హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇకపై జనరల్ టికెట్ కౌంటర్లు క్లోజ్, రైల్వే శాఖ సంచలన నిర్ణయం. రైల్వే ప్రయాణం చేసేవారికి నార్మల్గా టికెట్స్ తీసుకుని ప్రయాణం చేసే ప్రయాణికులకైతే ఇబ్బంది కలుగుతుందండి. రైల్వే శాఖ అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. రైల్వే ప్రయాణాన్ని ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. మరి ముఖ్యంగా పిల్లలు, పెద్దవాళ్ళు అయితే రైల్వే ప్రయాణాన్ని లైక్ చేస్తూ ఉంటారు. చాలామంది ముందస్తుగానే టికెట్లు బుక్ చేసుకుని వాళ్ళకి కంఫర్టబుల్గా ప్రయాణం చేస్తూ ఉంటారు. కానీ పేదవారు దానికన్నా ఎక్కువ స్థాయిలో ఉండేవాళ్ళు అప్పటికప్పుడు జనరల్ టికెట్ కొనుక్కుని రైలు ఎక్కుతూ ఉంటారు. ఈ టికెట్ కౌంటర్లు సాధారణంగా రైలు స్టేషన్లలోనే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇకపై ఈ కౌంటర్లను మూసివేయాలంటూ భారతీయ రైల్వే శాఖ సంచలన నిర్ణయం తీసుకోబోతుందట. దీనికి ఈ కౌంటర్లలో పనిచేసే సిబ్బందిని ఇతర చోట్ల విధులు అప్పగించాలని భావిస్తుందట. రైల్వే కౌంటర్ల తొలగింపు ప్రక్రియకు సంబంధించి త్వరలోనే పైలట్ ప్రాజెక్టును ప్రారంభించబోతుంది. ప్రైవేట్ ఏజెన్సీల చేతికి ఇక ఈ జనరల్ టికెట్ కౌంటర్లు వెళ్లబోతున్నట్లు ప్రస్తుతం ఉన్న జనరల్ టికెట్ కౌంటర్లు టికెట్లు జారీ చేసే పనిని ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించాలంటూ భారతీయ రైల్వే శాఖ నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇదే విధంగా ఇప్పుడు వార్తలు వినిపిస్తున్నాయి. టికెట్లను జారీ చేయడానికి ఎంపిక చేసే స్టేషన్లో మొబైల్ యూటీఎస్ అసిస్టెంట్లు నియమించబోతున్నట్లు ఇండియన్ రైల్వే శాఖ చెబుతోంది. జనరల్ టికెట్ కౌంటర్ సిబ్బంది సంఖ్య తగ్గడం, వారిని ఇతర విభాగాలకు కేటాయించడం ముందుగా చేసి ఆ తర్వాత కాంట్రాక్ట్ ప్రాతిపదికన యూటీఎస్ అసిస్టెంట్లు నియమించుకుంటుందట. జనరల్ టికెట్ బుకింగ్ చేసే కౌంటర్లు దాదాపు 2019 నుంచి అందుబాటులో ఉన్నాయి. మరీ ముఖ్యంగా కేరళ అంతటా అనేక స్టేషన్లలో ఇప్పుడు ఆ మోడల్లోనే పనిచేస్తున్నాయి. ఎంపిక చేసిన స్టేషన్లలో సాంప్రదాయ జనరల్ టికెట్ కౌంటర్లు దశల వారీగా తొలగించి వాటిని ప్రైవేట్ ఏజెన్సీలకు మరియు mobile unreserved ticketing system MUTS అసిస్టెంట్లతో భర్తీ చేయడం ద్వారా భారతీయ రైల్వేలు దాని టికెటింగ్ వ్యవస్థలో గణనీయమైన మెరుగుదల చూపించాలని భావిస్తుందట. కార్యాచరణ సామర్థ్యాన్ని మెరుగుపరచడం, ప్రత్యక్ష సిబ్బంది ఖర్చులను తగ్గించడం మరియు లక్షలాది మంది రోజువారీ రైలు ప్రయాణికులకు డిజిటల్ సౌకర్యాలను ఏకీకృతం చేయడం లక్ష్యంగా పెట్టుకున్న ఈ విస్తృత పైలట్ ప్రాజెక్టులో ఈ మార్పు భాగం అనిపిస్తుందని తెలుస్తుంది. ఒకప్పుడు శాశ్వత రైల్వే ఉద్యోగులు నిర్వహించే అన్రిజర్వ్డ్ టికెట్ అమ్మకాలను ఇప్పుడు కాంట్రాక్ట్ ఆధారిత ఏజెంట్లు మరియు ఏజెన్సీలు నిర్వహిస్తాయి. వీటిలో ఇప్పటికే అనేక స్టేషన్లలో అమల్లో ఉన్న జనరల్ సాధారణ టికెట్ బుకింగ్ సేవ కౌంటర్లు మరియు స్టేషన్ టికెట్ బుకింగ్ ఏజెంట్లు ఉన్నాయి. ఈ ఏజెంట్లు కమిషన్ ప్రాతిపదికన పనిచేస్తారు. రైల్వే సిబ్బంది భారాన్ని తగ్గిస్తూ ప్రాథమిక టికెటింగ్ సేవలను అందిస్తారు. పైలట్ రోల్ అవుట్లెట్ హ్యాండ్ హెల్డ్ సిస్టమ్ల ద్వారా టికెట్లు జారీ చేసేందుకు వుడ్ అసిస్టెంట్ల విధంగా ఉంటుంది. ముఖ్యంగా చిన్న మరియు మధ్య తరహా స్టేషన్లో ఈ సహాయకులు శాశ్వత ఉద్యోగులు కాదు, కానీ కాంట్రాక్ట్ ప్రాతిపదికన నియమించబడతారు. ఇది భారత ప్రభుత్వ రంగ సంస్థల్లో నాన్ కోర్ కార్యకలాపాలను అవుట్ సోర్సింగ్ చేసే విస్తృత ధోరణిని ప్రతిపాదిస్తుంది. రైల్వే శాఖ అయితే కనుక త్వరలో జనరల్ టికెట్లు తీసుకునే కౌంటర్లను అయితే కనుక క్లోజ్ చేయడానికి అయితే నిర్ణయం అయితే తీసుకుందండి. దీనివల్ల అయితే సాధారణ ప్రయాణికులకైతే ఇబ్బంది కలుగుతుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.